హలో అండి. టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి హుక్స్‌లు, కాజాలనేది చాలా ఇంపార్టెంటు. ఎందుకంటే మనం స్టార్టింగ్ ముందు టైలరింగ్ నేర్చుకునేటప్పుడు వాళ్ళకేంటంటే కుట్టడం నేర్పియరు. ఎవ్వరైనా సరే కుట్టడం నేర్పియరు. ఇంతకుముందు రోజుల్లో అయితే కుట్టడం అసలు నేర్పించేవాళ్ళు కాదు. నార్మల్‌గా మీరు హుక్స్‌లు, కాజాలు మీకు వచ్చా రాదా అని అడిగేసి తర్వాత అది నేర్పించేవాళ్ళనమాట. కనీసం హుక్స్‌లు, కాజాలే వారం రోజులు నేర్పించేవాళ్ళు. వాళ్ళ బ్లౌజులకు కూడా అంటే కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు స్టిచ్చింగ్ చేసిన తర్వాత వాళ్ళ బ్లౌజులు కూడా వీళ్ళు వేయిస్తూ ఉంటారనమాట. అంటే అలవాటు అవ్వడానికని చెప్పేసి అలా నేర్చుకోమంటారు. పర్ఫెక్ట్‌గా నేర్చుకున్న తర్వాతే అప్పుడు మిషను అనేది ఎక్కనిస్తారనమాట. ఇంకా నేను నార్మల్‌గానే నేను నేర్చుకునేటప్పుడు, టైలరింగ్ నేర్చుకునేటప్పుడు ఒక 3, 4 ఇయర్స్ బ్యాక్ అయితే నేర్చుకున్నాను. అప్పుడు 1 మంత్‌లోనే నేను స్కూల్ హాలిడేస్ ఇచ్చారు. అప్పుడు నేను మా ఊరికెళ్ళి అక్కడ నేర్చుకున్నాను 1 మంత్‌లోనే. హుక్స్‌లు, కాజాలు నేనేం నేర్చుకోలేదు. తర్వాత వచ్చిన తర్వాత ఇక్కడైతే నేర్చుకున్నాను. చూడండి, ముందు హుక్స్‌లు వేయాలంటే మనము ఇటు సైడు చూడండి చివరన అంటే బ్లౌజ్ ఉంటది కదా! ఆ బ్లౌజ్ కొంచెం కింద డౌన్‌లో అనేది హుక్ పెట్టుకొని 4 పొరలనేది వేసుకోవాలి. దారం అనేది 4 పొరలనేది తీసుకోవాలన్నమాట. తీసుకొని నేను ఎలా వేస్తున్నానో చూడండి, అదే విధంగా వేసుకోవాలన్నట్టు. టిక్కేసుకుంటూ రావాలి. టిక్కేసుకుంటూ దాని పక్క నుంచి టిక్కేసుకుంటూ వచ్చామంటే అది ఒక డిజైన్ లాగా ఏర్పడిద్దనమాట. అది కూడా మనము ఎలా వేయాలంటే కింద క్లాత్ ఏదైతే ఉందో ఆ కింద క్లాత్‌కి స్టిచ్ అనేది అస్సలు పడకూడదు. ఇప్పుడు మనము లైనింగ్ ఇలా లైనింగ్ వేస్తాం కదండీ! అంటే మధ్యలోనే ఉండాలి. కింద పార్టు, పై పార్టు మధ్యలోనే కుట్ట క్లాత్ అదే దారం అనేది ఉండాలి. కానీ కిందకి మనం స్టిచ్ ప్రతి ఒక్క స్టిచ్ అనేది కింద అనేది పడకూడదు. ఆ మధ్యలోనే స్టిచ్ అనేది ఉండాలన్నమాట. ఇంకా అయిపోయిన తర్వాత ఇప్పుడు పైకి చూడండి, పైకి అలా వేసుకొని ఒక మూడు సార్లు టిక్ అనేది వేసుకోండి అక్కడ. అంటే అటు ఇటు జరగకుండా గట్టిగా ఉండడానికి 3 సార్లు టిక్ అనేది వేసేసుకోవాలి. అంతా కుట్టంతా లోపలికే కనపడేలాగా వేసుకోవాలి. బయటికి కనపడిందంటే కస్టమర్స్ అసలు ఒప్పుకోరండి. అసలు మ్యాక్సిమం కస్టమర్స్ ఇంతకు ముందు రోజుల్లో అయితే బ్లౌజులకి కాజా పట్టీలకి మనం గూళ్ళు వేస్తే సరిపోయేది. కానీ అస్సలు కస్టమర్స్ ఎవ్వరు ఒప్పుకోవట్లేదు. గూళ్ళు అస్సలు ఒప్పుకోవట్లేదు. ఖచ్చితంగా మాకు కాజాలు కావాలి అని చెప్పేసి అడుగుతున్నారు. హుక్స్ కానీ పైన కాజాలకు కానీ వెనకాల కుట్లు అనేది కనిపిస్తే కూడా అసలు ఒప్పుకోవట్లేదు. వెంటనే వేరే కస్టమర్స్ని వెతుక్కొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మనం ఏదైతే చేస్తామో, ఫాల్ట్లు చేస్తామో ఆ మిస్టేక్స్ వల్లే వాళ్ళు పక్కన వేరే గిరాకీకి వెళ్ళిపోయే అవకాశం అనేది ఉందన్నమాట. అందుకని మనం ఏది నేర్చుకున్నా పర్ఫెక్ట్గా అనేది నేర్చుకోవాలి. ఇలా ముందు చుట్టూ అటు సైడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే ఇటు సైడ్ కూడా చుట్టూ టిక్కేసుకుంటూ రావాలి. చూడండి అలాగనమాట. కొంచెం లేట్ అయినా పర్లేదు. కొత్తగా వేసే వాళ్ళకి ఒక్కొక్క బ్లౌజ్కి గంట గంట టైం పట్టొచ్చు. ఇంకా వేస్తూ వేస్తూ అలవాటైందంటే అప్పుడు ఒక అరగంటకి ఒక బ్లౌజ్ అనేది ఉక్సులు కాజాలు అనేది వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది కదా! ఇప్పుడు టిక్ అనేది వేసేసుకోవాలి. ఒక 3-4 సార్లు టిక్ వేసేసుకొని ఇంకా అక్కడ కట్ చేసేసుకోవాలి అన్నట్టు. చూసారు కదా, చాలా ఈజీ. చూడ్డానికి ఎంత లుక్ ఉందో చూడండి.
ఇంకా మొత్తం నేను ఇలాగే 4 హుక్స్లు అనేది వేసేసాను అనమాట. నెక్స్ట్ ఇప్పుడు ఇంకా కాజాలు అయితే వేసుకుందాము. అవి ఎలా వేసుకోవాలంటే చూడండి, వెనకాల ఎక్కువ అనేది కుట్లు అనేది కనిపించట్లేదు. ఇప్పుడు కాజాలు ఎలా వేసుకోవాలంటే కాజాలు కూడా ఇలాగా దారం అనేది 4 పొరలు అనేది తీసుకోవాలి. ఇప్పుడు అటు ఇటు కుట్టు మధ్యలో కాజా అనేది వేసుకోవాలి. స్టార్టింగ్ కింద ఒక కుట్టు వేసుకొని సూది అనేది లాక్కొని తర్వాత ఇటు సైడు మనకి కాజా వెడల్పు అనేది మనకి ఎంత కావాలో అంత వెడల్పు చూసుకొని లోపల నుంచి అది కూడా చూడండి, లైనింగ్ లోపలికే కుట్టు అనేది లోపలికి వెళ్ళాలి. మళ్ళీ కిందకి అనేది కనిపించకుండా లోపల నుంచి ఇలా అటువైపుకి 2 సార్లు అనేది మనము కుట్టుకోవాలి. కుట్టుకొని తర్వాత ఇటు మన సైడ్కి తిప్పుకోవాలి. మన సైడ్కి తిప్పుకొని మనం చెయ్యి అనేది సపోర్ట్ అనేది తీసుకోవాలి. చెయ్యి సపోర్ట్ తీసుకొని ఎంత ఈజీ అంటే చూడండి, ఇలాగ మనము లోపల ఇరుక్కోకుండా అలాగా మనం కుట్టుకుంటూ వెళ్ళాలి. మనం ఇందాక ఉక్సుకి ఎలా టిక్ వేసుకుంటూ వెళ్ళామో దీనికి కూడా అలాగే టిక్ వేసుకుంటూ వచ్చామంటే ఒక పువ్వులాగా ఏర్పడిద్ది అనమాట. పైన లేయర్లో ఒక మనము జడ వేస్తాం కదా, ఆ జడ ఎలా ఉంటుందో అలాగనేది చుట్టూ అలాగే వచ్చింది. దాని పక్క నుంచే లాక్కుంటూ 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 వేసుకుంటూ వెళ్ళాలి చివరి వరకు. అలాగే టిక్ వేసుకుంటూ రావాలన్నట్టు. చూసారు కదా. కానీ దారం అనేది అంటే కొత్తగా టైలరింగ్ ఇప్పుడు బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దారం అనేది మీరు తీసుకునేటప్పుడు దారము ఎక్కువగా పొడవుగా తీసుకోకండి. ఎందుకంటే అక్కడ అది ముడి అనేది పడిపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి దారం కొంచెం తక్కువగానే తీసుకొని వేసుకోండి. ఒక 2 కాజాలకు వచ్చేలాగా వేసుకోండి. ఇంకా చూడండి, ఫైనల్గా నేను సూది కిందకి దించేసి ఇక్కడ ఇంకా వెనకాల మనము ఒక 2-3 సార్లు ఇలాగా టిక్ వేసుకొని ఇంకా దారం అనేది కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పటిదాకా మనం కుట్టాం కదా, దానికి ఎక్కడా కుట్లు అనేవి కనిపించట్లేదు చూడండి బ్యాక్ సైడ్ అయితే. ఇంకా ఇది ఫ్రంట్ సైడ్ అనమాట. ఇలాగే కాజాలన్నీ మొత్తం వేసేసాను. చూసారు కదా, చాలా ఈజీ అండి. నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు అర్థం కాలేదంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా క్లియర్గా నేను కొంచెం లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి ఫాస్ట్గా పెట్టాను. ఇంకా క్లియర్గా నిదానంగా పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.